చందుర్తి మండల కేంద్రంలోని శ్రీ మహాలక్ష్మి ఆలయంలో తొలి ఏకాదశి పండుగ సందర్భంగా అఖండ భజన కార్యక్రమాన్ని నిర్వహించగా సోమవారం ముగించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ భాస్కర్ మాట్లాడుతూ అఖండ భజనకు సహకరించినటువంటి సాధు సజ్జన భజన మండలికి, గ్రామ ప్రజలకు, కళాకారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడిశెట్టి రాజు, తిప్పని శ్రీనివాస్, పులి సత్తయ్య, రాజూరి జనార్దన్, గోపాలస్వామి, శంకరయ్య, మల్లయ్య, తిరుపతి, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాలక్ష్మి దేవాలయంలో గత 21 సంవత్సరాలుగా సాధు సజ్జన భజన మండలి మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మన అఖండ భజన కార్యక్రమం సాగుతుంది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు మరియు అధికారులు, నాయకులు అందరూ హాజరై విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు జరుపుతున్నాను. పంటలు పండాలని, వానలు కురవాలని గతంలో ఇది స్టార్ట్ చేసినారు. ఈ కార్యక్రమం ఇట్లే కొనసాగుతుంది. అట్లే సాయంత్రం కూడా గ్రామ ప్రదక్షిణ కార్యక్రమం కూడా చేయబడుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ, గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గత 21 సంవత్సరాలుగా తొలి ఏకాదశి పండగను పురస్కరించుకొని గ్రామంలో, మండలంలో కూడా సమృద్ధిగా వర్షాలు కురవాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలనేటువంటి ఉద్దేశంతో గత 21 సంవత్సరాలుగా మరి చందుర్తి మండల కేంద్రంలో మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో చేపడుతున్నటువంటి అఖండ భజన కార్యక్రమం నిన్న 10:30కు మొదలుపెట్టి మళ్ళీ ఇవాళ కూడా 10:30 వరకు కూడా అఖండ భజన కొనసాగించడం జరిగింది. మరి ఈ భజన కార్యక్రమంలో చందుర్తి గ్రామానికి చెందినటువంటి సాధు సజ్జన భజన మండలి కళాకారులు, అలాగే vemulawada, సిరిసిల్ల తదితర పరిసర గ్రామాలకు చెందినటువంటి భజన మండలి సభ్యులు కూడా మరి వచ్చి వారి యొక్క మంచి గానాలను కూడా చందుర్తి గ్రామ ప్రజలకు మరి అమ్మవారిని భక్తితో వేడుకుంటూ పాటలు పాడి మరి రైతులందరికీ కూడా సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి మరి రైతు సోదరులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగే విధంగా మరి అమ్మవారు దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ 24 గంటల భజన కార్యక్రమాన్ని ఈ రోజున ముగించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామస్తులకు, కళాకారులకు, మరి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు.
చందుర్తి గ్రామంలో గత 21 సంవత్సరాల క్రితము అప్పుడున్న పెద్దలు రాజు జనార్దన్ కావచ్చు, మూలాసేడు కావచ్చు, రాజయ్య గారు కావచ్చు, అప్పుడు చిన్నగా ఒక అఖండ భజనని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు చిన్న స్థాయి నుంచి ఇవాళ ఒక దాదాపు ఒక వెలుగు వెలుగుతుంది ఒక మహాలక్ష్మి ఆలయంలో 21 సంవత్సరం నుంచి జరుగుతుందంటే ఇదాన్ని చూసి కూడా ఈ మహాలక్ష్మి ఆలయంలో 24 అవర్స్ భజన చూసి కూడా వేరే వేరే మండలాల్లో కూడా vemulawada కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, ఈ యొక్క ఆ భజన కూడా ఇక్కడ చూసి అక్కడ ఆ విలేజ్ వాళ్ళు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడున్న ఈ భక్తులందరూ అందరి సహాయ సహకారాలతోని ఈ మహాలక్ష్మి ఆలయంలో చందుర్తి గ్రామ ప్రజలతోని అందరూ సభ్యులతో అందరితోని ఈ యొక్క నిన్నటి ప్రోగ్రాం నిన్న 10 గంటలకు స్టార్ట్ అయ్యి ఈరోజు 10:30కు ఆపు చేయడం జరిగింది. అందరికీ శుభాకాంక్షలు.